బీసీల ఐక్యత వర్ధిల్లాలి, బీసీల ఐక్యత.
అందరికీ జై భీమ్. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున జై భీములు. ఇంత వర్షంలో కూడా ఒక్కరు కూడా కదలకుండా అక్కడే నిలబడి విన్నటువంటి మీకు అందరికి కూడా మరొకసారి జై భీము. ఇప్పుడు ఈ మీటింగ్ విన్న తర్వాత మీరందరూ కూడా ఆలోచించండి. మనకు ఒకే ఒక పార్టీ బహుజన సమాజ్ పార్టీ. ఇప్పుడు సార్ వాళ్ళు చెప్పిన మొత్తం అందరూ మీరు విన్నారు కాబట్టి మీరందరూ కూడా ఆలోచించండి. బీసీలు సమన్వయకర్త కో కన్వీనర్లుగా మీకు అందరికి కూడా జై భీములు సార్. ఇప్పుడు మనకి భోజనాలు మన రాము గారు ఏర్పాటు చేశారు. మీరు అందరూ కూడా భోజనం చేసి వెళ్ళాలని, జాగ్రత్తగా ఇల్లు చేరాలని తెలియజేస్తూ ఈ సమావేశం ఇంతటితో ముగించడం అనేది. జై భీమ్.
బీసీ సమస్య సమన్వయ కమిటీలోకి మన రెడ్డి బాబు గారిని మరియు ప్రసాద్ గారిని ఇద్దరిని కూడా సమన్వయ కమిటీలో కో కన్వీనర్గా తీసుకుంటాం కోరుతున్నాం.
మిత్రులారా, దయచేసి ఎవరు వెళ్ళిపోవద్దు. అందరి కోసం భోజనాలు ఏర్పాటు చేయబడ్డాయి. స్వతంత్ర పార్కులో భోజనాలు ఉన్నాయి, ఎవరు కూడా వెళ్ళొద్దు దయచేసి. పక్కన ఈ పక్కన స్వతంత్ర పార్కులో 400 మందికి భోజనాలు చేసాము ఎండలాగని. దయచేసి అందరూ ఉండండి, వెళ్ళిపోవద్దు.